హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోయే కథ ప్రకృతి, రైతు, పక్షుల మధ్య నడిచిన ఒక ఆశ్చర్యకరమైన ప్రయాణం. ఇది కేవలం ఒక కథ మాత్రమే కాదు, మన జీవితానికి ఒక గొప్ప పాఠం. ఈ కథను పూర్తిగా వినండి. ఇది మీకు ఒక కొత్త దృక్పథాన్ని ఇస్తుంది. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో నది ఒడ్డున ఒక రైతు నివసించేవాడు. అతని పొలాలు కూడా ఆ నది పక్కనే ఉండేవి. నది ఎదురుగా ఒక దట్టమైన అడవి ఉండేది. ఆ అడవిలో ఎన్నో రంగురంగుల పక్షులు గూళ్ళు కట్టుకుని నివసించేవి. ప్రతి సంవత్సరం రైతు పంట సమయంలో కష్టపడి విత్తనాలు నాటేవాడు. అతని కల ఒక మంచి పంట పండించి కుటుంబాన్ని సంతోషంగా ఉంచడమే. కానీ పంట పండే సమయంలో ప్రతి సంవత్సరం ఆ పక్షుల గుంపులో వచ్చి పంటను తినేవి. రైతు చాలా కష్టపడి పండించిన ధాన్యాన్ని పక్షులు నాశనం చేయటం అతనికి చాలా బాధ కలిగించేది. రైతు దీనికి ఏదైనా పరిష్కారం కనుక్కోవాలి, లేదంటే పంటను మొత్తం ఆ పక్షులు నాశనం చేస్తున్నాయని ఒక పథకం వేశాడు. ఈ పక్షులను నా పొలాల నుంచి తరిమేసి దూరంగా ఎక్కడికైనా పంపిస్తే నా పంటకు రక్షణ ఉంటుందని అనుకున్నాడు. మరుసటి రోజు రైతు తన పొలాల్లో పెద్ద ఉచ్చులు వేసి వాటిలో కొంత ధాన్యాన్ని చల్లాడు. పక్షులు ఆ ధాన్యాన్ని తినడానికి వచ్చి ఉచ్చుల్లో చిక్కుకున్నాయి. రైతు తన పథకం విజయవంతమైందని ఆనందపడ్డాడు. అతను ఆ పక్షులను జాగ్రత్తగా పట్టుకుని వాటిని దూరంలో ఉన్న అడవిలో విడిచిపెట్టాడు. ఇంటికి తిరిగి వెళ్తూ, ఇప్పుడు నా పంటకు ఎటువంటి నష్టం జరగదు, ఈ సంవత్సరం మంచి లాభాలు వస్తాయని అనుకున్నాడు. కానీ కొన్ని వారాల తర్వాత పంట కోసే సమయం దగ్గర పడింది. రైతు పొలానికి వెళ్లి చూడగా పంటను పురుగుల దాడి చేసినట్లు గమనించాడు. పచ్చగా ఉండే పంట ఎక్కడ చూసినా పురుగుల దాడితో ఎండిపోయింది. రైతు ఆ పంటను చూసి ఆశ్చర్యపోయాడు. అతని కళ్లల్లో బాధ స్పష్టంగా కనిపించింది. ఇది ఎలా జరిగింది? పక్షులున్నప్పుడు ఇలాంటిది ఏమీ జరగలేదు. కానీ ఇప్పుడు పంట మొత్తం నాశనం అయిందని చాలా ఆలోచించాడు. అతనికి ఏం అర్థం కాలేదు. ఏదైనా పరిష్కారం దొరుకుతుందేమోనని పక్క గ్రామంలో ఉన్న తన స్నేహితుని వద్దకు వెళ్లి జరిగిన విషయం చెప్పాడు. ఆ వ్యక్తి మాట్లాడుతూ, అరే, నువ్వు ఒక పెద్ద పొరపాటు చేశావు. పక్షులు కేవలం నీ ధాన్యాన్ని తినడమే కాదు, నీ పొలాలపై దాడి చేసే పురుగులను కూడా అవి తినేవి. నువ్వు ప్రకృతి సమతుల్యతను చెడగొట్టావు. ముందు నువ్వు మీ పొలాల సమీపంలో పక్షులు తిరిగి రావటానికి అనువైన పరిస్థితులు కల్పించు. వాటిని తిరిగి రావటానికి ప్రోత్సహించు. అవి లేకుంటే నీ పంట సురక్షితంగా ఉండదు అని హితబోధ చేశాడు. తన స్నేహితుని మాటలు విన్న రైతు తన ఊరికి వెళ్లి పొలం చుట్టూ చిన్న చిన్న గూళ్లు కట్టించాడు. పక్షుల కోసం ఆహారాన్ని, నీటిని ఏర్పాటు చేశాడు. ప్రతిరోజు ఆకాశం వైపు చూసి పక్షులు తిరిగి రావాలని ఎదురు చూసేవాడు. కొన్ని రోజుల తర్వాత పక్షులు మళ్లీ రావటం మొదలయ్యాయి. పక్షులు తిరిగి రావడంతో పురుగులు తగ్గి మంచి దిగుబడి సాధించాడు. ఇప్పుడు రైతు ఒక గొప్ప పాఠం నేర్చుకున్నాడు. ప్రకృతిలో ప్రతి జీవికి ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. ప్రతి జీవి ప్రకృతిలో సమతుల్యత కోసం పనిచేస్తుంది. దాన్ని అర్థం చేసుకుని గౌరవించాలి. ప్రకృతిలో ప్రతి జీవి ఏదో ఒక విధంగా మనకు ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. మనం ఆ జీవులను అర్థం చేసుకునే గుణాన్ని కలిగి ఉండాలి. రైతు తొందరపడి తీసుకున్న నిర్ణయం అతనికి తీవ్రమైన నష్టాన్ని కలిగించింది. కాబట్టి ప్రతి సమస్యను పరిష్కరించడానికి మనం బాగా ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకోవాలి. సమస్యలు మనకు కొత్త అవకాశాలను చూపుతాయి. ఆ అవకాశాలను అర్థం చేసుకుని మన జీవితాన్ని సంతోషకరంగా మార్చుకోవాలి. ఏంటి, నిజం కదా? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి.